అక్కడ నూట ఎనిమిది అడుగుల ఎత్తైన ఆంజనేయ స్వాముల వారి విగ్రహం ఉంది. ఇక్కడ చూసారంటే ఒక చిన్న టెంపుల్ లాగా ఉందన్నమాట. లోపల చూసారంటే మరి ఈ సంజీవని పర్వతం ఎక్కడుంది అనుకుంటా ఉన్నారా? సరసమైన ధరలకి మీకు బట్టలు వస్తువులు కావాలనుకుంటే మనం వచ్చేసి లక్కార్ బజార్ అని ఒకటి ఉంది. రిడ్జ్ ప్లేస్ అయితే పైన టాప్ వ్యూ ఇలా కనిపిస్తుంది అనమాట, చూస్తున్నారా? కానీ నైట్ పూట లైటింగ్ ఉన్నప్పుడు ఈ షాపులన్నీ వెలిగిపోతా కనిపిస్తాయి. ఇప్పుడే కుఫ్రీ అనే ఊరికి వచ్చామన్నమాట. ఊరి పేరు చాలా వింతగా ఉంది కదా. Hello friends, good morning. మన అఖండ భారత యాత్రలో day number sixty one part టూకి స్వాగతం. ఈ రోజు మనం షిమ్లాలో ఉన్న the ridge అనే ప్లేస్ ని, షిమ్లాలో అత్యంత ఎత్తైన కొండ అయిన జాకు కొండని, అక్కడ ఉన్న అత్యంత ఎత్తైన హనుమాన్ విగ్రహాన్ని, ఇంకా షిమ్లాలోని మాల్ రోడ్డు, ఇంకా కొన్ని ప్లేసులను అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. వీడియోని చివరి దాకా చూడండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. షిమ్లాలో కూడా మల్టీ లెవెల్ పార్కింగ్ ఉందన్నమాట. గంటకి ముప్పై రూపాయలంట. ఆ చార్జెస్ అన్ని వివరాలు తర్వాత చెప్తాను. అక్కడ మల్టీ లెవెల్ పార్కింగ్ లో కార్ పెట్టిన తర్వాత మాల్ రోడ్కి వెళ్ళడానికి లిఫ్ట్ ఉంది ఇక్కడ. సో ఇక్కడ చూడొచ్చు మీరు లిఫ్ట్. సో ఆ లిఫ్ట్కి అయితే టికెట్ తీసుకోవాలి. టికెట్ వచ్చేసి ఇరవై రూపాయలు. అంటే ఒక లిఫ్ట్ మనల్ని ఒక లెవెల్ వరకే తీసుకొస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇంకొక లిఫ్ట్ ఉంది. ఆ లిఫ్ట్ లో ఎక్కామంటే మళ్ళీ ఫుల్ టాప్ లెవెల్ వరకు వెళ్ళిపోవచ్చు. లిఫ్ట్ దిగి రోడ్లోకి వచ్చి లెఫ్ట్ తీసుకున్నామంటే మాల్ రోడ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. మాల్ రోడ్ దాదాపు ఒక కిలోమీటర్ పొడుగు ఉంటది. చాలా షాపులు ఉంటాయి. ఇక్కడ ఉన్న చాలా షాపులు అన్ని కాస్ట్లీ షాప్స్. అంటే మనలాగా బయట ఊరు నుంచి వస్తారు కదా, అక్కడ వాళ్ళు మాత్రమే ఇక్కడ కొంటారు. మాక్సిమం షాపులన్నీ ఒక సైడ్ మాత్రమే ఉంటాయి, రెండో సైడ్ గోడ ఉంటది. చూసారు కదా అలాగా. అదే మీకు ఏమన్నా బట్టలు కానీ వస్తువులు కానీ చీప్గా కావాలంటే, అంటే సరసమైన ధరలకి మీకు బట్టలు వస్తువులు కావాలనుకుంటే మనం వచ్చేసి లక్కార్ బజార్ అని ఒకటి ఉంది, అక్కడ కానీ, లేదంటే లోవర్ మాల్ రోడ్ అని ఇంకో ప్లేస్ ఉంది, అక్కడ కానీ మనం వెళ్ళేసి వస్తువులు కొనుక్కోవచ్చు. ఈ రెండు ప్లేసుల్లో అయితే లోకల్స్ షాపింగ్ చేస్తా ఉంటారు. అందుకు వస్తువుల ధరలు సరసమైన రేట్లలో లభిస్తాయి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, వంద రోజులకు పైగా నేను ఈ అఖండ భారత యాత్రను చేసి ఇప్పటిదాకా మీకు ఎవ్వరూ చూపించని చాలా ప్లేసులను అయితే చూపించబోతున్నాను. ఇంత పెద్ద యాత్ర చేయాలంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు అవసరం. నాకు సపోర్ట్ చేయడానికి వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.
ఇప్పుడు వచ్చేసి మనం the ridge అనే ప్లేస్ లో ఉన్నాం అనమాట. ఇక్కడ ఒక ఫేమస్ క్రైస్ట్ చర్చ్ ఉంటది. అంతేకాకుండా ఈ ప్లేస్ లో ఏ వెహికల్స్ అలో చేయరు, మీరు క్లియర్ గా చూడొచ్చు. నో వెహికల్స్ అలోడ్ జోన్ అనమాట. అంటే ఇక్కడ నుంచి మొదలు పెడితే ముందరికి ఏ వెహికల్స్ ని అలో చేయరు. ఇటువైపు కూడా వెహికల్స్ ని ఆ చివరి దాకా మాత్రం అలో చేస్తారు, అక్కడ నుంచి అయితే అలో చేయరు. ఇక్కడ ఒక ఫేమస్ చర్చ్ ఉంటది, the Christ church. అక్కడ కనిపిస్తా ఉంది కదా, దగ్గరికి వెళ్ళి కూడా దాన్ని చూద్దాము, దాని చరిత్ర అంతా కూడా మీకు చెప్తాను. ఇక్కడ నుంచి మీరు లెఫ్ట్ సైడ్ చూసారంటే ఇందిరాగాంధీ గారి విగ్రహం ఉందన్నమాట అక్కడ. అదే కాకుండా ఇక్కడ అంతా జనాలు చాలా మంది ఉంటారు, వైబ్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. నేనైతే ఈ ప్లేస్ కి మిమ్మల్ని సాయంత్రం రమ్మని రికమెండ్ చేస్తాను. సాయంత్రం పూట అయితే ఇంకా చాలా ఆహ్లాదంగా ఉంటది, ఎక్కువ మంది ఉంటారు, వైబ్ అంతా బాగుంటది.
ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఆంజనేయ స్వాముల విగ్రహాలలో ఒకటి షిమ్లాలో కూడా ఉంది. అది ఇక్కడున్న జాకు కొండపైన ఉంది. నెక్స్ట్ మనం దాన్ని చూడ్డానికి వెళ్తా ఉన్నాం.
Jhaku Temple వచ్చేసి షిమ్లాలోనే అత్యంత ఎత్తైన కొండైన జాకు కొండపైన ఉంటది. అందుకు దీన్ని Jhaku Temple అంటారు. అక్కడ నూట ఎనిమిది అడుగుల ఎత్తైన ఆంజనేయ స్వాముల వారి విగ్రహం ఉంది. అక్కడికి వెళ్ళాలంటే the ridge అనే దగ్గర చర్చి చూసాం కదా, ఆ చర్చి పక్కనే ఒక రోడ్డు ఉంటది అనమాట. నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఫుల్ అప్ ఉంటది, దాదాపు మూడు కిలోమీటర్లు అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. మీ వయసును బట్టి మీ ఫిట్నెస్ ను బట్టి ముప్పై నిమిషాల నుంచి గంటన్నర వరకు టైం పట్టొచ్చు. లేదు మేము ట్యాక్సీలో వెళ్తాము అంటే ఎనిమిది వందల రూపాయలు తీసుకుంటారు ట్యాక్సీకి. ట్యాక్సీ ఎక్కడ అవైలబుల్ ఉంటుందంటే మనం కార్ పార్క్ చేసాం కదా, మల్టీ లెవెల్ పార్కింగ్, అక్కడ లిఫ్ట్ ఉంది కదా మాల్ రోడ్ కి రావడానికి, ఆ లిఫ్ట్ దగ్గర అయితే మనకు ట్యాక్సీ అవైలబుల్ లో ఉంటది.
నడిచే దారి మధ్యలో ఒక చోట ఛాయ్ తాగుదామని ఆపాను. ఛాయ్ తాగుతుంటే ఒక క్యాబ్ డ్రైవర్ నా దగ్గరికి వచ్చి, ఇక్కడ నుంచి ఇంకా మెట్లు చాలా స్టీప్గా ఉంటాయి, అయితే నువ్వు మెట్ల ద్వారా నడుచుకుంటూ వెళ్ళొచ్చు, లేదంటే నేను నిన్ను డ్రాప్ చేస్తానని మూడు వందల రూపాయలు అయితే అడిగాడు. ఒకవేళ మీరు దారి మధ్యలో నడవలేకపోతే మధ్యలో కూడా ఇలాగ ట్యాక్సీస్ అవైలబుల్లో ఉంటాయి, వాళ్ళతో కొంచెం బేరం ఆడైతే మీరు టెంపుల్ వరకు డ్రాప్ చేయించుకోవచ్చు.
సో ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరకి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి మళ్ళీ మెట్లు ఎక్కాలి అనేసి ఉందన్నమాట. మెట్లు ఎక్కే బదులు ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, అదేంటంటే ఎస్కలేటర్ లో వెళ్ళొచ్చు. ఇందాక మాల్ రోడ్ కి లిఫ్ట్ లో వచ్చాం కదా, అలాగా ఇక్కడ ఎస్కలేటర్ అనమాట. సో ఇక్కడ ఏది ఫ్రీ కాదు, ఎస్కలేటర్ లో వెళ్ళాలంటే కూడా ఇరవై రూపాయలు అయితే డబ్బులు చెల్లించుకోవాలి. సో టికెట్ తీసుకున్నాము, పైకి వెళ్దాం రండి. ఇది వచ్చేసి ఓన్లీ అప్ మాత్రం కాదు, అప్ అండ్ డౌన్ కలిపి ఇరవై రూపాయలు. కానీ మాల్ రోడ్ దగ్గర లిఫ్ట్ మాత్రము వన్ వే ఇరవై రూపాయలు. ఒక వంద మెట్లు లేదంటే నూట యాభై మెట్లు ఉండొచ్చు. సో ఇందులో అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇది ఫస్ట్ ఎస్కలేటర్ అనమాట. ఇది అయిపోయిన తర్వాత టెంపుల్ రాలేదు, ఇక్కడైతే ఇంకొక ఎస్కలేటర్ ఉంది. సో దీన్ని కూడా ఎక్కామంటే మనకు పైకి వెళ్ళొచ్చు. సో ఒకటి అనుకున్నాను కానీ ఒకటి కాదు రెండు అనమాట. సో మినిమం అంటే రెండు వందల మెట్లు అయితే ఉంటాయి.
అప్ అండ్ డౌన్ కి ఇరవై రూపాయలు అంటే వర్తనే చెప్పుకోవాలి. ఇప్పుడే అయితే లోపలికి ఎంటర్ అయ్యామన్నమాట. మీరు చూడొచ్చు, బండారు కలర్ లో ఉన్న ఆంజనేయ స్వాముల వారి విగ్రహము నూట ఎనిమిది అడుగులు. ఇక్కడ చూడొచ్చు ఆంజనేయ స్వాముల వారి విగ్రహము. అన్ఫార్చునేట్లీ ఏంటంటే దీన్ని చూడడానికి మనకు దూరం నుంచి వ్యూ పాయింట్ అయితే లేదు. సో ఇక్కడ నుంచి చూడాల్సి వస్తుంది, కానీ అక్కడ సైడ్కి వెళ్ళేసి అక్కడ నుంచి కూడా చూపిస్తాను. సో ఇక్కడ ఏంటంటే కొంచెం దూరంగా, కొంచెం అంత దూరంలో ఒక స్టేజ్ లాగా అరేంజ్ చేస్తుంటే చూడ్డానికి అయితే చాలా బాగా కనిపించేది. సో ఇక్కడ నుంచి తలెత్తి చూసామంటే పూర్తిగా అయితే మనం చూడలేకపోతున్నాము. మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు, ఇక్కడ నుంచి అయితే కొంచెం నీట్గా కనిపిస్తుంది. నూట ఎనిమిది అడుగుల ఎత్తైన ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఆంజనేయ స్వాముల వారి విగ్రహం ఇది. ఇక్కడ చూసారంటే ఒక చిన్న టెంపుల్ లాగా ఉందన్నమాట. లోపల చూసారంటే ఇక్కడ ఎవరో స్వాముల వారివి పాదాలు ఉన్నాయి. ఇక్కడ బోర్డు ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదు. సో నేనైతే రాముల వారి పాదాలేమో అని అనుకుంటా ఉన్నాను. ఈ కొండ చరిత్ర మీకు చెప్పలేదు కదా. ఈ జాకు కొండ చరిత్ర ఏంటంటే ఆంజనేయ స్వాముల వారు వచ్చేసి సంజీవని పర్వతం దగ్గరికి వెళ్ళారు కదా సంజీవని మొక్క కోసము. ఆ వెళ్లే దారిలో దాహమేసి కొండ దగ్గర ఆగేసి ఇక్కడ నీళ్లు దాగి వెళ్ళాడనేసి స్థల పురాణం చెప్తా ఉంది. మరి ఈ సంజీవని పర్వతం ఎక్కడుంది అనుకుంటా ఉన్నారా? సంజీవని పర్వతం వచ్చేసి మనము కసౌలికి వెళ్ళాం కదా, అక్కడ ఒక ట్రెక్ ఉందన్నమాట. సంజీవని పర్వతం ట్రెక్ ఉందన్నమాట. సంజీవని పర్వతం అక్కడే ఉందనేసి అక్కడ లోకల్స్ అయితే చెప్పుకుంటా ఉంటే విన్నాను. టెంపుల్ చుట్టూ ఒక్కసారి చూసేయండి, ఇంకెక్కడి నుంచి బయలుదేరదాము. మీరు అక్కడ చూస్తా ఉన్నారు కదా, ఒక్కొక్క చెట్టు వంద అడుగుల పైన ఉంటది. అవేంటో కాదు, దేవదారు చెట్లు. మీరు ఒకవేళ చిన్నప్పుడు Telugu మీడియం స్కూల్ చదువుకో ఉంటే ఆరో తరగతిలోనో ఏడో తరగతిలోనో దేవదారు చెట్ల గురించి అయితే ఒక పెద్ద హిస్టరీ, ఒక పెద్ద లెసనే ఉంది. ఆ దేవదారు చెట్లని ప్రత్యక్షంగా చూడడం అసలు నిజంగా చిన్నప్పుడు చదువుకున్న చెట్ల గురించి ఇప్పుడు డైరెక్ట్ గా వచ్చి చూడగలుగుతున్నానంటే చాలా ఆనందంగా ఉంది. నాకు తెలిసి మనాలిలో కూడా దేవదారు చెట్లు ఉన్నాయని అనుకుంటా ఉన్నాను, కానీ అప్పుడు నాకు తెలియదు అవి దేవదారు చెట్లా కాదా అనేసి. కానీ ఇక్కడికి వచ్చే ముందర మాత్రం నేను ఎంక్వైరీ చేసి కనుక్కున్నాను ఈ చెట్లు ఏంటి అనేసి. ఇవి దేవదారు చెట్లే అంట. జాకు కొండ దిగి ఆల్మోస్ట్ మళ్ళీ మాల్ రోడ్డు ఇంకా రిడ్జ్ ఉంది కదా, దాని దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాను. ఇప్పుడు సన్సెట్ అవుతా ఉందన్నమాట. ఒక్కసారి అటు చూడండి, సన్సెట్ అసలు ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తా ఉందంటే అంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇవన్నీ కెమెరాలో చూడడం కొంచెం డిఫికల్ట్, ఎందుకంటే కెమెరా ఎంత క్వాలిటీ ఉన్నా కానీ ఒక ట్రూ కలర్స్ ని మన హ్యూమన్ I మాత్రమే చూడగలుగుతుంది అనమాట. సో ఇక్కడ ఎంత రకరకాల డిఫరెంట్ కలర్ షేడ్స్ అనమాట. దూరంగా ఉన్నాయి మంచు కొండలు, మంచు కరిగవి తెల్లగా కనిపిస్తా ఉన్నాయి. తర్వాత లేయర్ వచ్చేసి కొండలు చెట్లతో గ్రీనరీ కనిపిస్తా ఉన్నాయి. దగ్గర దగ్గర కొండల పైన వచ్చేసి మనకు దేవదారు చెట్లు కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడ చూసారంటే కింద ఆకురాలిన చెట్లు అనమాట. మళ్ళీ ఎండాకాలంలో అవి ఫుల్ ఆకులు వచ్చేస్తాయి. రిడ్జ్ ప్లేస్ అయితే పైన టాప్ వ్యూ ఇలా కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారా, మొత్తం ఓపెన్ రోడ్డు, జనాలు అందరు తిరుగుతా ఉన్నారు. అలాగా దూరంగా చూసారంటే అక్కడ వచ్చేసి బ్రిటిష్ కాలం నాటి బ్రిటిష్ కాలం ఆర్కిటెక్చర్ తో కట్టిన ఇండ్లు, మన జాతీయ జెండా. ఇక్కడ చూస్తే ఇందిరాగాంధీ గారు ఉన్నారు. కింద వచ్చేసి మహాత్మా గాంధీజీ గారు ఉన్నారనమాట. ఇక్కడ మహాత్మా గాంధీ గారి విగ్రహం ఉంది.
ఇక్కడ వచ్చేసి సాయంత్రం అయ్యే కొద్దీ జనాలు ఇంకెక్కువ గుమిగూడతారు. ఇప్పుడు నేను నించున్నాను కదా, ఇది ఒక ప్లాట్ఫామ్ అనమాట. ఒక ఇరవై ఇరవై ఐదు అడుగుల హైట్ లో ఉంటది. ఇక్కడ ఏమన్నా నించున్నారంటే మీరు మొత్తం ఈ టాప్ వ్యూ అంతా చూడొచ్చు. ఇటు సైడ్ చూస్తే మీకు ఒక కొండల వ్యూ కూడా ఉంటది అనమాట. చూసారా, అక్కడ కనిపిస్తుంది కదా, అదంతా లోయ. నేను ఇందాక నిలబడుకొని టాప్ వ్యూ చూపించాను కదా, ఇదే అనమాట ఆ ప్లాట్ఫామ్. అక్కడ నుంచి ఇలా పక్కకు వచ్చారంటే కూర్చోవడానికి బల్లలు అయితే వేసున్నారు. సో అక్కడ చూసారంటే సన్సెట్ అయితా ఉంది. ఇక్కడ కూర్చొని వేసి ఆ సన్సెట్ ని హ్యాపీగా ఆస్వాదించి అలా ముందరికి నడుచుకుంటూ వెళ్ళారంటే మీకు తినడానికి ఫుడ్ ఐటమ్ కూడా దొరుకుతది. ఇక్కడ కనిపిస్తా ఉన్నారు కదా, ఈయన పేరు వచ్చేసి డాక్టర్ వైఎస్ పర్మార్ అనమాట. పంతొమ్మిది వందల ఆరులో పుట్టారు. Himachal Pradesh ని ఎస్టాబ్లిష్ చేసింది ఈయనే. తిరిగి మళ్ళీ మనం మాల్ రోడ్కి వచ్చామన్నమాట. మాల్ రోడ్ నైట్ పూట ఎలాగ ఉంటుందో చూపిద్దామనేసి. నేను ఇందాక మాల్ రోడ్ లో వీడియోలు తీసినప్పుడు అది పగులు పూట కదా, అప్పుడు ఒక రకంగా ఉంటది. కానీ నైట్ పూట లైటింగ్ ఉన్నప్పుడు ఈ షాపులన్నీ వెలిగిపోతా కనిపిస్తాయి. ఒకసారి ఈ మాల్ రోడ్ షార్ట్స్ చూసేయండి. ఇప్పుడే కుఫ్రీ అనే ఊరికి వచ్చామన్నమాట. ఊరి పేరు చాలా వింతగా ఉంది కదా. ఇక్కడ నుంచి మనం వచ్చేసి నర్కందా అనే ఊరికి వెళ్తున్నాము. డిస్టెన్స్ వచ్చేసి దాదాపు నలభై ఐదు కిలోమీటర్లు ఉంది. Travel time one and half hour చూపిస్తా ఉంది. అక్కడ కూడా ఒక హాస్టల్ ఉంది, హాస్టలర్ అనే హాస్టల్ ఉంది. అక్కడ వచ్చేసి నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు చూపిస్తా ఉంది ఒక్కొక్కరికి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత డిసైడ్ అవ్వాలి, మన హాస్టల్లో ఉండబోతున్నామా లేదంటే మనకు తక్కువ రేట్లో దొరికితే హోటల్లో ఉండబోతున్నామా అనేసి.
ఏ హోటల్లో రేట్ అడిగినా కానీ చాలా ఎక్కువ చెప్తా ఉన్నారు. అందుకు లాస్ట్కు హాస్టలర్ అనే హాస్టల్లోనే మేము డార్మేటరీ తీసుకునేసి పడుకున్నాము. వీడియోని చివరి దాకా చూసినందుకు మీ అందరికీ చాలా thanks. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఉంటాను, నేను మీ జగదీష్.